అనుకోని కింద ఫ్లాట్ కి వెళ్ళాను అవునా సరేరా హాయ్ హలో హలో చేరేవేంటి హా అమ్మమ్మ వచ్చేసాను జాగ్రత్తమ్మా నేను మళ్ళీ కాల్ చేస్తాను హాయ్ అమ్మమ్మ నాకు కాల్ చేసిందే నేను ఎలాగైనా పెళ్ళికి ఒప్పించమని చెప్పింది అప్పుడే పెళ్ళేంటే జిఆర్ఈ రాసి ఇయర్స్ చెక్ అయినాయి లైఫ్ ఎవడో ఒకటి నచ్చుతాడు కదా అప్పుడు చూద్దాం ఓకే నీ పద చూడండి అమ్మా టీఆర్పీస్ ఎక్కడుండే వాళ్ళం ఎక్కడికి పడిపోయాము దాన్ని బట్టే కదా మనకి యాడ్ రెవెన్యూ వచ్చేది కొంచెం పక్క ఛానల్ అనేది చూడండి ఆ ప్రైమ్ టైమ్ని మూర్తి మేనేజ్ చేస్తాడు కాబట్టి ఇలా అయినా ఉన్నాం అయినా మూర్తి ప్రోగ్రామ్ అయిన వెంటనే ఆ జనపక్షం ఏంటండి మీరే కదా కంటెంట్ డిజైన్ చేసింది మీరేంటమ్మా అవుట్పుట్ ఎడిటర్ అయ్యి ఉండి కంటెంట్ చూసుకోపోతే ఎలాగా చూస్తున్నాం సార్ చూడలేదు కానీ జీరోకి తోసియండి ఓ పని చేద్దాం ఆ సెక్స్ రిలేటెడ్ క్రైమ్ ఇష్యూస్ మీద సిరీస్ రన్ చేద్దాం ఇక్కడ చూడు ఒక దిల్చుకు నగర్ ఇష్యూ మీద మొత్తం లాగేశారు వన్ వీక్ అదే స్టోరీ రన్ చేసుకుంటూ వచ్చాడు మనం జస్ట్ వార్తగా చెప్తాం ఓ పని చేద్దాం మనం కూడా సెక్స్ ప్రేమ కథలుగా నడుపుదాం దీనికోసం జనపక్షాన్ని తీసేయటం దానికి సెక్స్ అనేది జనానికి సంబంధించింది కదా అసలు దాని గురించి మాట్లాడుకోవడమే గొప్ప సంఘ సంస్కరణ దేశంలో సగం ప్రాబ్లమ్స్ అది అర్థం కాకే హలో సార్ దారి తప్పుతున్న వివాహ వ్యవస్థ ఎన్ని మిలియన్ వ్యూస్ చూడండి ఈ తమిళ చూడండి ప్రియులతో కలిసి భర్తలను చంపుతున్న భార్యలు ట్వంటీ మిలియన్ వ్యూస్ కానీ మన జనపక్ష రెండు వేలు డిజిటల్ రెవెన్యూ కూడా ఇంపార్టెంటే కదా మారుతున్న కాలంలో మరో చరిత్ర కథలు ఇవి ప్రేమ కథలు ఏంటి సార్ ఎందుకు పెళ్లి తర్వాతే అసలు ప్రేమ కథలు మొదలవుతాయి ఎదురైనప్పుడు తెలుస్తాయి మీ ఇద్దరు మా ఛాంబర్కి రండి కాఫీ మనిషి రోజు గారి డైట్ ఫాలో అవుతుందా సార్ ఏదైనా వర్కౌట్ అవుతుందా ఇంకా తెలియదు ఇప్పుడే ఓ ఆహారంతో లైంగిక సామర్థ్యం పెంచే డైట్ ఏదైనా ఉందేమో కనుక్కో ఓకే సార్ మన పిఆర్ఓ కాంటాక్ట్ లోకి వెళ్ళమని మన ఛానల్లో ఆ ప్రోగ్రామ్ మీద లైవ్ చేస్తాడేమో కనుక్కో అలా ఆలోచించండి అమ్మా ఓకే సార్ అబ్బా వీడెవడే బాబు రోజు ఇన్స్టిట్యూట్లో ఫాలో అవుతున్నాడు ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేస్తున్నాడు కాల్ జీ ఇన్స్టిట్యూట్ లో మాట్లాడడం ఇష్టం లేకపోతే కనీసం ఫోన్ లో ఇలా మాట్లాడొచ్చు కదా ఫ్రాంక్లీ దివ్య నువ్వు చాలా అందంగా ఉంది ఇది ప్రాబ్లం కింద ఫ్లాట్ లో మాధవ్ ఉన్నాడు కదా తను మీడియాలోనే వర్క్ చేస్తాడు తనకి చెప్తే షీ టీం వాళ్ళ కంప్లైంట్ చేస్తాడు చెప్పి చూడు ప్రాబ్లం సాల్వ్ అవుద్దేమో ఓకే హాయ్ హాయ్ మనం ఒక దాని వల్ల నష్టపోతామని తెలిసి కూడా అది వ్యసనమైనా సరే ఇష్టపడతాం కదా ఎక్కడో చదివాను అలాంటి ఇష్టమే నిజమైన ప్రేమని నువ్వు నీ ప్రేమను పడేస్తున్నావు సార్ అయింది సార్ ఎక్కడా ఇంకా డీటెయిల్స్ రావాలి సార్ బంజారా హిల్స్ లో అయితే బ్రేకింగ్ వేయండి తండాలో అయితే స్క్రోలింగ్ వేయండి ఓకే సార్ ఏంటి సార్ ఇది క్లేస్ ఇంపార్టెంట్ రా సార్ ఇష్యూని ఏం చేద్దాం సార్ వెంకట్ ప్రభుత్వ శాఖలో అవినీతి కథలు బోరింగ్ కంటెంట్ జనానికి కూడా తెలుసు రెండు రోజులు అడావిడి చేసి వదిలేస్తారండి అతి పెద్ద అవినీతి సార్ అవినీతిని తప్పుగా చెప్పడం పెద్ద తప్పు వెంకట్ ఓ పని చేయండి వీలైతే ఎక్కడైనా స్క్రోలింగ్ వేసుకోండి అది స్క్రోలింగ్ వేయటం సార్ మంచి ఉన్న కంటెంట్ ఆలోచించు వెంకట్ ఆ ఫిల్మ్ డెస్క్ వాళ్ళతో కూర్చోండి మీట్ ఉండి మళ్ళీ లేపుదాం అది మాత్రం బోరింగ్ కాదా సార్ నీ ఏజ్ అంతా ముప్పై ఐదు సార్ మీడియాకి వచ్చి పది సార్ ఇక్కడ ఇరవై ఏం నేర్చుకున్నావు వెంకయ్య వార్త అనే దానికి సాలబిలిటీ ఉండాలి హాయ్ హాయ్ స్మాల్ ఫేవర్ ఇన్స్టిట్యూట్ లో ఒకడు బాధ చేస్తున్నాడు ఏమైంది ఎనీథింగ్ రాంగ్ ఇదిగో వాడే ఫోన్ చేస్తున్నాడు నువ్వే లిఫ్ట్ చేయి హాయ్ దివ్య ఏంటి డ్రెస్ త్వరగా వెళ్ళిపోయావా ఈరోజు డ్రెస్ నీ వాయిస్ వినేసరికి భయపడ్డాడు కదా పోలీస్ వరకు ఎందుకు ఒకసారి ఇన్స్టిట్యూట్కి వస్తావా మన ఇద్దరిని కలిసి చూస్తే వాడే అర్థం చేసుకుంటాడు సార్ తన పేరే సమీర మన చెప్పింది తన గురించే కమిట్మెంట్ పేరుతో ఒకళ్ళో ఇద్దరు కాదురా కౌంట్ ఇంపార్టెంట్ లిస్ట్ చాలా పెద్ద సార్ ఎవిడెన్స్ కూడా ఉన్నాయి సార్ ఆ ఎవిడెన్సులతో మనకు పనేటి అలాక్కోడాలు పీకోడాలు వాళ్ళతలు నొప్పి ఓపెన్ గా మాట్లాడుతుందా ఎస్ సార్ మొబైల్లో సరిగా తెలియట్లేదు బాగుంటుందా మరి బాగుంటుంది సార్ దాని బాధ గురించి తర్వాత బాగోకపోతే అన్ని గంటలు దాని నాకు చూస్తాడు ఓకే సార్ మూర్తికి డీటెయిలింగ్ చేయి అలాగే సార్ ఓకే చెల్లమ ఐ థింక్ నానా ప్రాబ్లమ్ ఇస్ సాల్ట్ మార్నింగ్ దన్ ఇన్స్టిట్యూట్ వచ్చాడు నేను చెప్పాం కదా తం చాలా మంచోడని హాయ్ నానా థాంక్యూ ప్రాబ్లమ్ ఇస్ సాల్ట్ ఇఫ్ నాట్ పర్సనల్ ఒకటి అడగొచ్చా యా ప్రిరాలు ఏంటి నథింగ్ పర్సనల్ ఫ్యూచర్ లో అవన్నీ డైరెక్టర్ ఆఫ్ ఫిల్మ్ లవ్ స్టోరీ జస్ట్ ఇన్స్పిరేషన్ కోసం అంతే సో నైస్ కెన్ ఐ టేక్ ఏ పిక్చర్ షూర్ బుడగలనిత ఎపిసోడ్ సెన్సేషనల్ వ్యూయింగ్ సబ్‌స్క్రైబర్స్ నంబర్ చూడండి అవును సార్ న్యూస్ అయినా ఎంతో కొంత సెన్సేషన్ లేకపోతే వ్యూషిప్ ఉండట్లేదు సార్ కరెక్టే కదా మరి మీరన్నట్టే సెక్స్ క్రైమ్ కి మించిన న్యూస్ ఏ లేదు సార్ చెప్పానుగా ముందే దాన్ని ఫాలో అయిపోవడమే ఓకే సార్ ఏం చూస్తున్నావురా ఫోన్లో ఎవరు పిల్ల ఫస్ట్ అవర్లోనే దాన్ని పిక్స్ చూస్తున్నావు అంటే నేనైనా బోరు కొట్టి ఉండాలి లేదా అమ్మాయి మీద అంత కోరికైనా ఉండాలి అదేం లేదు సార్ మా పై లో ఉంటుంది ఫ్రెండ్స్తో పాటు ఐ థింక్ జిఆర్ఈ కోచింగ్ కోసం వచ్చింది నిజం చెప్పు అది కాదు సార్ తప్పేముంది లేరా కోరికల వల్ల పుట్టిన శరీరాలు కోరికలే ఉంటాయి అంతే చలం ఊరికే అనలేదురా పక్క లెక్కని ప్రేమలు ప్రేమలే కావని మనం నచ్చలే కానీ ఏదో కారణం వెతుక్కుంటూ వాళ్ళే వస్తారు హాయ్ బిజీగా ఉన్నావా లేదు ఈ మూవీ చూసావా నీకు చూపించాలనిపించింది ఇద్దరు స్ట్రేంజెస్ మధ్య లవ్ స్టోరీ ఒకరి గురించి ఒకరికి ఏం తెలియదు కానీ కలిసినప్పుడల్లా చూద్దాం